హాయ్ ఆల్, చూస్తున్నారు కదా, ఇప్పుడే ఒక చిన్న పడవలోకి షిఫ్ట్ అయ్యాం, పడవలోకి. సో లోకల్ రైడ్ ఇది. ఇలాంటి కెనాల్స్లోకి వచ్చేసి పెద్ద పెద్ద బోట్స్, షిప్లు రాలేవు. సో అందుకని చెప్పేసి చిన్న పడవ ఇది, మోటార్ పడవ. దీనిలో ముందుకెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఈ అలెప్పిలో వచ్చేసి రోడ్లు అంటే ఏముండవు. రోడ్లు అంటే వీళ్ళకి వచ్చేసి ఇలాగే ఇదే రోడ్డు అనుకోవాలి. మనకి బోట్ మ్యాన్ చెప్తుంది ఏంటంటే ఇదే రోడ్డు మాకు, దీంట్లోనే వెళ్తున్నాం, దీంట్లోనే వస్తుంటాం వెళ్తుంటాం అని చెప్తున్నాడు. సో ఇలా ఉంటాయి ఇల్లు అనేవి, ఇక్కడిక్కడే పక్క పక్కనే ఉంటాయి, చూడొచ్చు. సో ఇద్దరు ఫారినర్ జంట కూడా వస్తున్నారు, చూడొచ్చు మనం. అవ్వ అవ్వ అవ్వ, హాయ్ అవ్వ, కైసే? అవ్వకి హిందీ రాదు, మనకేమో మలయాళం రాదు. చూడొచ్చు, ఇల్లు ఇలా ఉంటాయి ఇక్కడ హౌసెస్ అనేవి. అన్నా చూసుకో అన్నా, ఫారినర్స్ చూడొచ్చు. Hi hi, which country from?
England.
England, okay. <laughs> వాళ్ళు ఇంగ్లాండ్ నుంచి వచ్చారంట భారతదేశానికి. వాళ్ళ కంట్రీలో ఇలాంటి సుందరమైన ప్రదేశాలు లేవు, అందుకే ఇండియా వచ్చారు వాళ్ళు. ఇదంతా వచ్చేసి పక్కనంతా వరి పొలాలే, చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి రైతులు ఇలా ఉంటారు, పంచెలు కట్టుకుంటారు రైతులు, చూడొచ్చు. గొడుగు పట్టుకుని వెళ్తున్నారు రైతులు ఇక్కడ. ఇక్కడ కొంతమంది చేపలు పట్టుకుంటున్నారు. ప్రతి ఇంటి పైన పై కప్పుగా వచ్చేసి స్లాబ్ ఉన్నప్పటికీ పైన వచ్చేసి రేకులు వేసుకుంటారు, ఎందుకంటే బిల్డింగ్ లైఫ్ కోసం వీళ్ళు వచ్చేసి వేస్తారు. ఇంక ఇలాగే ఉంటాయి, దోవ పొడుగు తింటే ఉంటాయి.